జై శ్రీరామ్ అండి. నేను మీ లావణ్య. మనము జనవరి ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ఫిబ్రవరి ఒకటో తారీఖు వరకు మహారుద్ర సహిత సహస్ర చండీ మహాయాగం జరుపుకుంటున్నాము. ఆ విషయం మీకు అందరికీ తెలిసిన విషయమే. మనము సహస్ర చండీ యాగము అంటేనే దుర్గా సప్తశతిని వెయ్యి సార్లు పారాయణం చేయటం అండి. వెయ్యి సార్లు పారాయణం చేయటము అంటే ఎంత మహత్యము అనేది ఒక్కసారి ఆలోచించండి. చాలా అంటే చాలా శక్తివంతమైన అరుదుగా చేసే యాగం అండి ఇది. ఈ యాగం చేయటం వల్ల సంపద, విజయము, దుష్టశక్తుల నాశనము, సంపూర్ణ సుఖ సంతోషాలు మనకు చేకూరుతాయండి. సహస్రచండి అంటేనే వెయ్యి అనే అర్థం వస్తుందండి. దుర్గాదేవి సూత్రము వెయ్యి సార్లు అనే అర్థం వస్తుందంట. అసలు అలాంటి హోమంలో మనమందరము పాల్గొంటున్నామంటే మనమంతా కూడా ఎంత అదృష్టవంతులమో, ఎంత పుణ్యం చేసుకున్నామో ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే ఇది అందరికీ దక్కే అదృష్టం అయితే కాదండి. మన తల్లిదండ్రులు చేసిన పుణ్యము, మనం చేసుకున్న పుణ్యం వల్ల మనకి అదృష్టం కలిగింది. అలాంటి హోమంలో మనము సభ్యులం కావడం అయితే నాకైతే నిజంగా చాలా అంటే చాలా సంతోషంగా ఉందండి. అసలు అట్లాంటి సహస్ర చండీ యాగంలో మనము పాల్గొంటున్నాము అంటేనే చాలా అంటే చాలా ఆనందంగా ఉందండి. ఈ యాగం చేసుకోవడం వల్ల మనకు కలిగేది సంపద, ఆరోగ్యము, సంతోషకరమైన కుటుంబ జీవితము, శత్రువుల నాశనము, విజయము, మనం కోరిన ప్రతి కోరిక కూడా నెరవేరుతుందండి. ఇది అసలు నిజంగా చాలా అంటే చాలా అదృష్టవంతులం కనుకనే మనకి ఇలాంటి అదృష్ట భాగ్యం కలిగింది. ఇలాంటి ఇంతటి మహత్తరమైన యాగంలో మీరందరూ కూడా సభ్యులు కావాలని, మీరందరూ కూడా పాల్గొనాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున కూడా చెప్తున్నామండి. ఇదే మీ ఆహ్వానము మీ అందరికీ కూడా. ఇంతటి మంచి కార్యానికి మీరందరూ కూడా వచ్చి ప్రతిరోజు ఐదు రోజుల ప్రోగ్రాం అండి ఇది. మీకు వీలైనంత వరకు ఐదు రోజులు రావడానికి ప్రయత్నం చేయండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రోగ్రాం ఉందండి. అసలు ఏ రోజుకు ఆ రోజు చాలా మహత్యం ఉంది. చాలా విశేషంగా ఏ రోజుకు ఆ రోజు ఒక్కొక్క దేవుళ్ళను పూజించడము, హోమాలు చాలా ఉన్నాయి. అందుకని చెప్పేసి మీకు వీలైనంత వరకు కూడా రావడానికి ప్రయత్నం చేయండి.
ఈ ప్లేస్ వచ్చేసి రాగన్నగూడ అండి, సాగర్ హైవేలో ఉంటుందండి. ఎల్బీ నగర్ నుంచి సాగర్ పోయే హైవేలో ఉంటుంది. రాగన్నగూడ దగ్గర మెయిన్ రోడ్ పైననే ఉంటుందండి. జనవరి ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ఫిబ్రవరి ఒకటో తారీఖు వరకు కూడా స్టా ఉంటుందండి ఈ ప్రోగ్రాము. ఉదయం సూర్యోదయం నుంచే కూడా ప్రతి ప్రోగ్రాం కూడా స్టార్ట్ అవుతుందండి. మీకు వీలైనంత వరకు రావడానికి ప్రయత్నించండి. జై శ్రీరామ్ అండి.